హాయ్ అండి, నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో మిల్లిమేకర్ గోంగూర కర్రీని చేసి చూపిస్తున్నానండి. మామూలుగా మనం మటన్ గోంగూర, చికెన్ గోంగూర తింటూ ఉంటాము కదా, ఆ టేస్ట్ తోటి సూపర్గా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఫస్ట్ ఇలా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మిల్లిమేకర్లు వేసుకోండి. మిల్లిమేకర్లు బాగా కాచిన నీళ్ళుని ఈ మిల్లిమేకర్లు మునిగేంత వరకు పోసుకుని ఒకసారి కలిపేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కట్ట గోంగూరని తీసుకుని శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడిగిన గోంగూరని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఇందులో నాలుగు పచ్చిమిర్చి తీసుకుని ఇలా తుంచుకుని వేసుకోండి. దీనిలోనే మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకోవాలి. గోంగూరను కూడా వేసుకున్న తర్వాత టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకుని ప్యాన్కి మూత పెట్టుకుని గోంగూర పచ్చిమిరకాయలు రెండు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. గోంగూర పచ్చిమిరకాయలు బాగా మెత్తగా ఉడికాయి కదా. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కొద్దిగా చల్లారనివ్వండి. ఈలోపు మీరు మిల్లిమేకర్ని నీళ్ళల్లో నానబెట్టి ఉంటుంది కదా, మిల్లిమేకర్ని చేతితో ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుని నీళ్ళంతా పిండేసి వేరొక బౌల్లోకి వేసుకోండి. ఇలా పిండిన మిల్లిమేకర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గోంగూర చల్లారింది కదా, ఇలా మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని గోంగూర పేస్ట్ను కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ని వేడి చేసుకుని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో మనం ముందుగా పిండి పక్కన పెట్టుకున్న మిల్లిమేకర్ని వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మిల్లిమేకర్ని బాగా వేగనివ్వండి. కొద్దిగా కలర్ మారుతుంది. మిల్లిమేకర్ అలా కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వలన మిల్లిమేకర్ తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత ఈ ఈ మిల్లిమేకర్ మొత్తాన్ని తీసేసి ఏదైనా ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోని మీడియం సైజులో ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోండి.
ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగనవసరం లేదు. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయవద్దండి, టేస్ట్ మారిపోతుంది. మసాలా ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది, మీకు గోంగూర ఫ్లేవర్ తక్కువ అనిపిస్తుంది. అందుకని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఒక టమోటాని వేసుకుని మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి ఫ్లేమ్ని సిమ్లో పెట్టి టమాటా ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి, టమాటాలు ఇలా బాగా మెత్తగా ఉడికాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ మొత్తాన్ని వేసేసి ఒకసారి బాగా కలపండి. పచ్చిమిర్చి గోంగూర ఈ రెండింటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఒకసారి అంతా కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి కలుపుతున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం చిక్కగా ఉందని మళ్ళీ వాటర్ని యాడ్ చేసి కలుపుతున్నానండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మిల్లిమేకర్ని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని బాగా కలిపేసి లాస్ట్గా వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసి కలుపుకుంటున్నాను. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ప్యాన్కి మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చిక్కటి గ్రేవీ లాగా వచ్చి ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా కాస్త పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. ఆరేటప్పటికి ఇంకాస్త చిక్కబడుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకుని కలుపుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ కర్రీని మీరు ప్లెయిన్ బిర్యానీకి కానీ, బగారా రైస్లో కానీ, ప్లెయిన్ రైస్లో కానీ, చపాతీలో కానీ దేనిలో తిన్నా చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు కదా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.